Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఈ యూట్యూబర్ స్వీడన్లో ఉంటాడు. ఒక హాంటెడ్ రైల్వే స్టేషన్ని అతను ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ అతనికి నిజంగానే కొన్ని షాడో ఫిగర్స్ కనిపించాయి. కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ కూడా అక్కడ జరిగాయి. ఆ రైల్వే స్టేషన్లో చాలామంది ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారంట. ఆ రాత్రి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అక్కడేం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం.
Besides this, right besides this wall, I heard it. Something.
Dislike.
Again, dislike. Vad är Pamela again?
Pamela.
Vad
అతను ఈవీపీ మెషిన్ని వాడి దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు ఆ దయ్యం అతనికి చాలా ధైర్యంగా రిప్లై ఇస్తుంది. అతను చేస్తుంది దయ్యానికి నచ్చట్లేదని, దాని పేరు పమెలా అని చాలాసార్లు చెప్తూ వస్తుంది.
är med mig nu?
Dislike. Pamela.
Dislike Pamela.
Dislike. Pamela.
What is happening?
కాసేపు తర్వాత ఎవరో చాలా భయానకంగా అరుస్తున్నట్టు కూడా సౌండ్స్ వస్తాయి.
Pamela.
Pamela! Okay. Oh, I'm so sorry. Oh.
ఇవన్నీ జరుగుతున్నప్పుడే అతని కెమెరాలో ఇంకొక షాకింగ్ విజువల్ క్యాప్చర్ అయింది. అతను సెట్ చేసిన కెమెరాలో ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న దయ్యం ఒక గోడ వెనక నుంచి తొంగి చూస్తున్నప్పుడు అనుకోకుండా క్యాప్చర్ అయిపోయింది. తొంగి చూస్తున్న ఫిగర్ ఫేస్ చాలా గ్రే కలర్గా ఉంది. అంటే అది మనిషి స్కిన్ కాదు. తల మీద జుట్టే లేదు. ఆ గోడ వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ పూర్తిగా ఖాళీగా ఉంది. ఒకవేళ అక్కడ ఎవరైనా ఉండి ఉంటే అక్కడి నుంచి పారిపోవడానికి కనీసం 30 సెకండ్లు కావాల్సిందే. ఒకే ఒక్క సెకండ్లో కనిపించి మళ్ళీ మాయమైపోవడం మనుషులకైతే ఇలా అసాధ్యమే. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
విక్టోరియా ఆస్ట్రేలియాలో ఒక పురాతనమైన మెంటల్ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్ని ఒకతను సరదాగా చూడ్డానికి వెళ్ళాడు. చూడ్డానికి వెళ్ళినప్పుడు అతను చాలా ఫొటోస్ని కూడా తీసుకున్నాడు. అందులో ఇది కూడా ఒకటి. వ్యూలో కైన్ నిల్చుకున్నాడు. అలాగే పక్కనే ఉన్న విండోలో ఒక చిన్న ఫిగర్ కనిపిస్తోంది. అది మనిషి కంటే చాలా చాలా చిన్నగా ఉన్నట్టు కనిపిస్తోంది. ఎంత చిన్నదంటే అది మన పిడికిటి కంటే చాలా చిన్నది. ఇది రిఫ్లెక్షన్ కాదు, లేదా దీంట్లో ఎడిటింగ్ కూడా జరగలేదు. ఎడిటింగ్ చేయలేదని ప్రూవ్ చేయడానికి ఈ ఫిల్టర్స్ చూడండి. కొంతమంది ప్రొఫెషనల్స్ కొన్ని ఫిల్టర్స్ని అప్లై చేసి ఈ వీడియోని ఫేక్ చేశారా లేదా రియలా అని చెక్ చేశారు. ఫస్ట్గా నాయిస్ అనాలిసిస్ ఫిల్టర్ని అప్లై చేసినప్పుడు ఫోటోలో ఆ ఫిగర్ కనిపించట్లేదు, అంటే దీన్ని ట్యాంపర్ చేయలేదన్నమాట. తర్వాత లూమినెన్స్ గ్రేడియంట్ ఫిల్టర్ అప్లై చేసినప్పుడు ఆ ఫిగర్ అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది. అంటే లైట్ దాని మీద పడి పాస్ అవ్వట్లేదు, అంటే అక్కడ నిజంగానే ఎవరో ఉన్నారని అర్థం. అసలు ఆ ఫిగర్ ఏంటి? మనిషి కంటే అంత చిన్నగా ఉన్న ఫిగర్ మనిషి అవ్వడానికి ఛాన్సే లేదు. అది ఏలియన్ ఏమో, లేదా ఏదైనా పారానార్మల్ ఎంటిటీ ఏమో. మీకేమనిపిస్తుంది? ఈ వీడియో పబ్లిక్ సీసీటీవీలో రికార్డ్ అయింది. దీంట్లో జరిగిన ఇన్సిడెంట్ని చూస్తే అందరికీ గూస్ బంప్స్ వస్తాయి. వ్యూలో ఒక చిన్న పాప పరిగెత్తుకుంటూ పారిపోవడాన్ని మనం చూడొచ్చు. కానీ తన్ని తరుముకుంటూ వస్తుందెవరో మీరే చూడండి. వెనకాలే ఇంకో చిన్న పాప తరుముకుంటూ వచ్చింది. దారి మధ్యకొచ్చి సడన్గా కిందకి పడుకుండిపోయింది. చూడ్డానికైతే అది సగం ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పటికీ వస్తూ వస్తూ అది పూర్తిగా మాయమైపోయింది. అంతేకాకుండా ఒక భయానకమైన నవ్వుని కూడా నవ్వింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన 3 నెలల్లోనే ఇదే deyyam ఫిగర్ ఇంకో ప్లేస్లో కూడా మళ్ళీ క్యాప్చర్ అయింది. సెకండ్ టైం క్యాప్చర్ అయినప్పుడు అది ఎలా కనిపిస్తోందో మీరే చూడండి. ఇక్కడ కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంది, కానీ ఈసారి అది ఏడుస్తున్నట్టుగా తెలుస్తోంది. చూడ్డానికైతే అది చాలా క్రీపీగా, చాలా డిస్టర్బ్డ్గా ఉంది. ఈ రెండు దయ్యాలు ఒకటే అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇవి రెండు ఒకటేనా, లేదా ఒకే రూపంలో ఉన్న వేరే వేరే దయ్యాలా?
ఒకతను అతని ఫ్యామిలీతో ఒక పెద్ద పార్క్కి సరదాగా వెళ్ళాడు. కానీ సరదాగా వెళ్ళిన ఫ్యామిలీకి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. పార్క్ని మొత్తం తిరిగి చూస్తున్నప్పుడు ఒక చిన్న Deyyam లాంటి ఫిగర్ వీళ్ళని తరమడం స్టార్ట్ చేస్తుంది. దాన్ని చూసి వీళ్ళందరూ భయపడి ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేస్తారు.
Recorriendo todo, saludo, saludando. Mirá, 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 mirá. Mirá, mirá. No, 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 esto de no creer, esto. Esto de no creer, de no creer, vamos, vamos. Corran, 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 corran.
కాస్త దూరం పారిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఆ Deyyam ఆశ్చర్యకరంగా వాళ్ళ వెనకే ఉంటుంది. అంత చిన్న బాడీ ఉన్నప్పటికీ అది ఎంత ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చేసిందో మీరే అర్థం చేసుకోండి. అయితే అది సామాన్యమైన పారానార్మల్ ఎంటిటీ కాదు, దానికి చాలానే పవర్స్ ఉన్నాయి. కాసేపట్లోనే అది మళ్ళీ తరమడం స్టార్ట్ చేస్తుంది.
No me lo esperaba, la verdad que no lo esperaba, pero acabamos de ver una, era como un duende, no sé qué, corriendo. Así que vamos a... Ahí se ve, ahí se ve. La verdad que se mueve, está en movimiento. La verdad que Jesús de Nazaret. No, no, vamos, corran, corran. Agarrá al nene, agarrá al nene, agarrá al nene, agarrá al nene.
వీళ్ళందరూ అక్కడి నుంచి సేఫ్గా బయటికి రాగలిగారు. దీని గురించి ఆ మేనేజ్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఫారెస్ట్ లోపల నుంచి లోపలికి ఎవరూ రాకుండా ఫెన్సెస్ కూడా వేసేశారంట. కానీ దెయ్యాల్ని ఫెన్సెస్ అడ్డుకోలేవు. ఈ విషయం వాళ్లకు ఎంతవరకు తెలుసో. ఒకతను రాత్రిపూట ఆఫీస్లో లేట్ షిఫ్ట్ చేస్తూ ఉన్నాడు. పని ముగించుకున్న తర్వాత ఇంటికెళ్ళడానికి లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తున్నప్పుడు అతనికి ఆఫీస్ లోపల ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అదేంటో మీరే చూడండి. ఒక అమ్మాయి లాంటి ఫిగర్ ఒక ఆఫీస్ డోర్ దగ్గర నించునుంది. అది చూడ్డానికి పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పటికీ దాని అవుట్లైన్స్ మాత్రం చాలా క్లియర్గా తెలుస్తున్నాయి. మోకాళ్ల వరకు ఒక గౌన్ని వేసుకున్నట్టు, చేతులు కట్టుకుని గంభీరంగా నించునున్నట్టు క్లియర్గా తెలుస్తోంది. అదే ఆఫీస్లో కొన్నేళ్ల ముందు ఒక లేడీ చనిపోయిందంట. బహుశా అదే లేడీ దయ్యమయ్యి అక్కడ ఇప్పటికీ తిరుగుతోందని ఇతను అనుకుంటున్నాడు. అదే నిజమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మెక్సికోలో ఒక హాంటెడ్ ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీలో మంత్రగత్తెలు ఎక్కువగా ఉంటారని, దెయ్యాలు విచ్చలవిడిగా తిరుగుతుంటాయని చాలా టాక్స్ ఉన్నాయి. దాని గురించి తెలుసుకోవడానికి ఒక యూట్యూబర్ అక్కడికి వెళ్ళాడు. అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అక్కడ ఇది జరిగింది.
Uy. Uy, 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 uy.
¡Ay! ¡Ay! Ven, si eres tú la que estaba trabajando aquí, acércate. Baja aquí donde estoy. No manches, miren. ¡Ay! Ven, si eres tú la que estaba trabajando aquí, acércate. Baja aquí donde estoy. No manches, miren. Ay, uy, una piedra para aventar. Estoy a punto de aventar la lámpara, ahorita se vuelve a asomar. ¡Ay! Miren. ¡Baja! ¿Por qué no bajas?
ఆ ప్రాపర్టీ చూడ్డానికి చాలా పాతదనిపిస్తోంది. ఆ ప్రాపర్టీ పైన ఒక వింత ఫిగర్. అది దెయ్యమో లేదా మంత్రగతో పెద్దగా ఐడియా లేదు. ఇతన్ని తొంగి చూస్తున్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయింది. చూస్తూ చూస్తూనే అది వెనక్కెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ ప్రాపర్టీ చుట్టుపక్కల క్యాండిల్స్ వెలిగించి ఉన్నాయి. సో ఇది మంత్రగతి అయ్యే ఛాన్స్ ఉంది. అలాగని మనం గ్యారంటీగా కూడా చెప్పలేము. అది దెయ్యమయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయని చాలామంది కమెంట్ చేశారు. అంతేకాకుండా అది భయానకంగా నవ్వుతోంది కూడా.
Te voy a destruir tus trabajos si no bajas esta noche aquí conmigo para que la gente vea realmente cómo eres. Ay, cabrón.
దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లేడీకి తన అపార్ట్మెంట్లో కొన్ని వింత ఎక్స్పీరియన్సెస్ జరుగుతున్నాయి. తన అపార్ట్మెంట్లో ఎవరో ఉన్నట్టు తనకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందంట. కొన్ని షాడో ఫిగర్స్ కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేవి. కానీ ఒకసారైతే తనకు డౌట్ వచ్చి ఇల్లంతా ఫొటోస్ తీసింది. అప్పుడు ఒక ఫోటోలో ఇది క్యాప్చర్ అయింది. టీవీ రిఫ్లెక్షన్లో ఒక షాడో ఫిగర్ కనిపిస్తోంది. కానీ నిజానికి తన వెనక ఎవరూ లేరు. కొన్ని రోజుల తర్వాత తను తన ఫ్రెండ్స్తో కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళింది. అక్కడ వాళ్ళందరూ కలిసి తీసుకుంటున్న ఫొటోస్లో మళ్ళీ ఇంకొక షాడో ఫిగర్ క్యాప్చర్ అయింది. కానీ ఈసారి అది మరింత క్లియర్గా కనిపిస్తోంది. ఈ ఫోటోని రెస్టారెంట్ మేనేజర్కి కూడా చూపించడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఈ ఫోటోని చూసి చాలా షాక్ అయిపోయారు. ఇప్పటివరకు ఆ రెస్టారెంట్లో ఇలా ఎప్పుడూ జరగలేదంట. అంటే ఆ లేడీనే ఒక Deyyam వెంటాడుతుందేమో. తను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ Deyyam తన్ని ఫాలో చేసుకుంటూ వెళ్తోంది. అంటే ఆ Deyyam తన్ని అంటుకునుందన్నమాట. ఈ వీడియో గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు. ఈ వీడియో అరబ్ లాంగ్వేజ్లో రికార్డ్ అయింది. వ్యూలో ఒక వింత క్రీచర్ కనిపిస్తోంది. దాని చుట్టూ ఒక రోప్ని కూడా మనం చూడొచ్చు. అంటే ఎవరో ట్రాప్ వేసి దాన్ని పట్టుకోవడం జరిగిందన్నమాట.
అరబ్ కల్చర్లో కొన్ని దయ్యాల్ని జిన్ అని పిలుస్తారు. కొంతమంది అయితే అది మంత్రగత్తె అని కూడా నమ్ముతారు. ఇది కూడా అలాంటిదే ఒకటని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. ఇవి మంత్రాల్ని వేసి మనుషులకి హాని చేయగలవంట. కానీ జిన్లో చాలా మంచివి కూడా ఉంటాయని చాలామంది చెప్తారు. ఇది బహుశా మంచి జిన్నే అనిపిస్తోంది. అందుకే పట్టుకున్నోళ్ళకి ఎలాంటి హాని తలపెట్టాలని ట్రై చేయట్లేదు. వాళ్ళని భయపెట్టడానికి మాత్రమే ట్రై చేస్తోంది. తప్పించుకుని పారిపోవడానికి మాత్రమే ట్రై చేస్తోంది.